తెలంగాణలో congress పార్టీని గెలిపించింది ఏవి అంటే ఆరు గ్యారంటీలే అని స్పష్టంగా చెప్పచ్చు. ముఖ్యంగా మహిళలకు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ ఆరు గ్యారంటీల్ని అనౌన్స్ చేసిన తర్వాత తెలంగాణ ప్రజలు ఆహా సూపర్ అద్భుతం అని అనుకున్నారు. నిజంగా ఈ ఆరు గ్యారంటీలు కనుక అమల్లోకి వస్తే మధ్యతరగతి ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఎంతో కొంత మేలు జరుగుతుంది అని ఆశపడడం జరిగింది. ఆరు గ్యారంటీల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత అమల్లోకి తీసుకొస్తామని revanth reddy కూడా చెప్పడం జరిగింది. చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద ఉచిత మహిళలకు ఉచిత బస్ సర్వీస్ అంటూ అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు అది రన్ అవుతూ ఉంది. అయితే కేవలం ఒక్కటి మాత్రమే మనకి ఇక్కడ సక్సెస్ఫుల్ గా కనిపిస్తుంది. అంటే దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి, సీట్స్ కోసం జరుగుతున్నటువంటి గొడవలు ఉన్నాయి, పురుషుల విషయంలో కూడా జరుగుతున్నటువంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దాన్ని కూడా కొంత మార్పులు చేర్పులు అది తొందరలో జరగబోతాయి అనేటువంటి మాట కూడా వినబడుతుంది. అంటే ఇందులో ఆటో డ్రైవర్లు కూడా ఆందోళన చేస్తున్నటువంటి సందర్భంలో అందరికీ న్యాయం జరిగేలాగా అందులో కొన్ని మళ్ళీ మార్పులు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మరి మిగిలిన ఆరు గ్యారెంటీలలో ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ కావచ్చు, ఇలా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం కావచ్చు, ఇలాంటివి ఆ నిత్యకృత్యంగా మహిళలకి, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడేటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయడం ఎప్పుడు కుదురుతుంది అనేది అందరూ ఆశగా ఎదురు చూస్తున్నటువంటి విషయం. ముఖ్యంగా ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతుల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం చూసినట్లయితే, రైతులకి నిజంగా గతం ప్రభుత్వం రైతు బంధు కరెక్ట్గా డేట్ అంటే డేట్ వేసేవాళ్ళు. మరి రైతు బంధు వేయడానికి ముందే, అంటే ఎలక్షన్స్ కోడ్ నడుస్తున్నటువంటి సమయంలో రైతు బంధు నిలిపివేయడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ డేనే రైతు బంధు పడుతుంది అని అన్నారు. కానీ ఇంతవరకు కూడా రైతుల అకౌంట్లోకి రైతు బంధు డబ్బులు పడలేదు. దానికి ప్రక్షాళన చేయాలి, దానిలో కొంచెం మార్పులు చేర్పులు చేయాలి, అడ్డగోలుగా రైతు బంధు ఇవ్వకూడదు అని దానిని నిలిపివేయడం జరిగింది. కొన్ని గుంటలు కొంత ప్లేస్ ఉన్న వాళ్ళకి ఆశ్చర్యకరంగా ఒక రూపాయి రెండు రూపాయల రైతు బంధు డబ్బులు కూడా పడుతున్నటువంటి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తారు. అంటే గత ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుంది, రైతు నిలబడాలి, రైతు బాగుపడాలి అనేటువంటి విషయాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా, అంటే అన్ని ఎకరాలలో పంట సాగు జరగాలి కాబట్టి అన్ని ఎకరాలకి సరిపడా రైతు బంధు అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ప్రక్షాళన చేయాలనేటువంటి ఆలోచనతోని రైతు బంధు డబ్బులు ఇంకా డిలే అవుతున్నాయి, రైతులకు ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇకపోతే రుణమాఫీ విషయంలో, రైతు రుణమాఫీ విషయంలో మీరు ధైర్యంగా రెండు లక్షలు అంటే కేసీఆర్ గవర్నమెంట్ లక్ష ఇస్తుంది కాబట్టి మీరు వెళ్ళి ధైర్యంగా రెండు లక్షలు తెచ్చుకోండి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము అంటారు. చాలా చాలా సందర్భాల్లో revanth reddy చాలా కాన్ఫిడెంట్ గా చెప్పడం జరిగింది. మరి ఇకపోతే మరి ఇప్పటి వరకు రై రుణమాఫీ విషయం అసలు ప్రస్తావనకి కూడా రాలేదు. దానికి కూడా మరి ఇంకా ఏం ప్రక్షాళన జరగాలి అనేది వేచి చూడాలి. దాంతోపాటు ఇస్తున్నటువంటి ఈ స్కీమ్స్ అన్నిటికీ కూడా ఇందులో మనం ఇండ్ల విషయంలో కూడా చూస్తాం. ఇందిరమ్మ ఇండ్లు అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇప్పటికీ కేసీఆర్ గవర్నమెంట్ కొన్ని వేల ఇండ్లను నిర్మించింది. అవి కేటాయించడంలో కొద్దిగా జాప్యం జరిగింది. అంటే స్థల సేకరణ విషయంలో కావచ్చు, నిర్మాణ విషయంలో కావచ్చు, ఆల్మోస్ట్ సక్సెస్ అయినా కూడా కేటాయించడంలో కాస్త డిలే అయిపోయింది. దాంతో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చు తీసుకురాబోతుంది congress ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా మరొక కండిషన్ ని పెట్టేసింది. అదేంటి అంటే కేవలం సొంత జాగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇళ్ల కింద ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము అని. అంటే యాక్చువల్గా అర్హులు ఎవరైతే ఉన్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, నిజంగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో వాళ్ళందరి విషయం తర్వాత మెల్లిగా ఆలోచిస్తాం. కానీ ముందు మాత్రం జాగా ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఒక ఐదు లక్షల రూపాయలు మాత్రం ఇస్తాము ఇందిరమ్మ ఇళ్ల కింద అని congress గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి కట్టినటువంటి కొన్ని వేల డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఏమవుతాయి, మరి దాన్ని ఎవరికి కేటాయిస్తారు అనేది ఇంకా వేచి చూడాలి. ఇకపోతే రైతుల విషయంలో రైతు బంధు రుణమాఫీ విషయంలో ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు పంట సమయం కాబట్టి రైతు బంధు డబ్బుల కోసం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి రైతులకు నిరాశే ఎదురైంది. ఇక మహాలక్ష్మి విషయంలో ఉచిత బస్సు అనేది చాలా తక్కువ అమౌంట్తో కూడుకున్నటువంటి పథకం అది కాబట్టి చాలా ఈజీగా అనౌన్స్ చేయడం జరిగింది. అది అక్కడ అంటే జనరల్గా ప్రయాణం చేసే వాళ్ళు రోజు వెళ్ళే ఎంప్లాయీస్ తప్ప ఇది జా జనరల్గా అందరి మహిళలకి ఉపయోగపడేటువంటి స్కీమ్ అయితే కాదు. మరి ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్ డబ్బులు అకౌంట్లో వేస్తాము. ప్రతి మహిళకి పదే పదే చెప్పిన మాట, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద అకౌంట్లో వేస్తామని చెప్పిన గవర్నమెంట్ ఇప్పుడు దాని మీద ఆలోచన చేస్తుంది. అయితే వీటన్నిటికీ ఒకటే ఒక కిరికిరి పెట్టింది ఏంటంటే అందరికీ వైట్ ration cards ఉన్న వాళ్ళకి మాత్రమే, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీములు అనేటివి ఉపయోగపడతాయి, ఈ స్కీములు అనేటివి వర్తిస్తాయి అంటూ కండిషన్ సప్లై పెట్టింది congress ప్రభుత్వం. మనం చాలా ప్రకటనలలో చూస్తుంటాం, మార్కెటింగ్ స్కిల్స్ మనం చూస్తూ ఉంటాం. మార్కెటింగ్లో అన్ని ఏవేవి ఉచితాలు ఉన్నాయో, ఏది ఎంత డిస్కౌంట్స్ ఉన్నాయో, ఎంత పెద్ద ఆఫర్స్ ఉన్నాయో, ఆ క్వాలిటీస్ ఏంటో అన్ని పెద్ద పెద్ద అక్షరాలతో వేసి డిస్క్లైమర్ కింద కండిషన్ సప్లై అని కనిపించకుండా ఏ విధంగా అయితే కండిషన్ సప్లై అని వేస్తారో అదే విధంగా ఇప్పుడు congress ప్రభుత్వం ముందుగానేమో ప్రతి ఒక్కరికి అందరికీ ఉపయోగపడే విధంగా మహిళలందరికీ రైతులందరికీ మధ్యతరగతి ప్రజలందరికీ, యువత అందరికీ అంటూ అందరికీ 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 అని చెప్పిన congress ప్రభుత్వం ఇప్పుడు కండిషన్ సప్లై అంటూ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవి వర్తిస్తాయి అంటూ చావు కబురు చల్లగా చెప్పింది. మరి తెల్ల రేషన్ కార్డులు ఎంతమందికి ఉన్నాయి? గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇష్యూస్ విషయంలో విఫలమైన విషయం తెలిసింది. అంటే ఇప్పుడు మొదలు చూసుకున్నట్లయితే భారీగా చాలా చాలా తక్కువ పర్సంటేజ్ మాత్రమే వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు మాత్రమే మనకి ఇక్కడ లబ్ధిదారులుగా చేరబోతున్నారు లిస్ట్లో. అంటే చాలా వరకు మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ప్రజలకి వైట్ రేషన్ కార్డ్స్ లేవు. మరి ఆ వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరికి కూడా ఇవి వర్తించవు అంటూ చావు కబురు చల్లగా చెప్తుంది congress ప్రభుత్వం. దీనికి తోడు ప్రప్రథమంగా రాష్ట్రానికి ఉన్న అప్పు ఎంత అని చెప్పే ప్రయత్నం చేసింది. అంటే ఇంత అప్పు ఉంది కాబట్టి ఇంకా మేము అప్పు చేయలేమని చెప్పే ప్రయత్నమా, ఆల్రెడీ ఇంత అప్పు చేసి నీ స్కీమ్స్ ఇచ్చిందని చెప్పే ప్రయత్నమా, అంటే గత ప్రభుత్వం యొక్క వైఫల్యం ఎక్కడ ఉందో చూపించే ప్రయత్నమే ఎక్కువగా చేసింది అసెంబ్లీ సమావేశాలలో కూడా. మరి congress ప్రభుత్వం ఏవైతే ఆరు గ్యారంటీలు అందరికీ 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 అని చెప్పిందో ఇప్పుడు మరి కండిషన్ సప్లై అంటూ ఎందుకు ఈ వైట్ రేషన్ కార్డ్స్ లాంటివి చిన్న చిన్న ఈ ఈ కండిషన్స్ అన్ని ఎందుకు పెడుతుంది అనేది ప్రజలు ఆలోచించుకున్నటువంటి సమయం అయితే ఆసన్నమైంది. మరి మనం గెలిపించుకున్న ప్రభుత్వం మనకు నిజంగా అనుకూలంగా ఉందా, మనం గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమేనా అనేది కూడా ఆలోచిస్తున్నారు ప్రజలు. అంతేకాకుండా ఇప్పుడు ప్రజా దర్బార్ అంటూ ఒకటి ఆ పెట్టడం జరిగింది. ప్రజా దర్బార్ ద్వారా సమస్యలు తీరుస్తాము, ముఖ్యమంత్రి నేరుగా కలిసేటువంటి అవకాశం. అంటే గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రజలకి ఎప్పుడూ డైరెక్ట్ గా కలవడం కానీ, ఈవెన్ సర్పంచులు కానీ ఎమ్మెల్యేలకే డైరెక్ట్ గా అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి అనేటువంటి విమర్శలు వచ్చాయి. కాబట్టి దానికి అపోజిట్ గా ప్రజలు నేరుగా ముఖ్యమంత్రితో మాట్లాడేటువంటి అంశం అంటూ ప్రజా దర్బార్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఓవరాల్ గా చూసినటువంటి ఇన్ని సమావేశాలలో ఒకే ఒక సమావేశంలో, అది కూడా అతి కొంత టైం, కొద్ది టైం మాత్రమే ముఖ్యమంత్రి revanth reddy ప్రజలతో మాట్లాడినటువంటి సందర్భం. అంతా ఒక పది మందితో కూడా మాట్లాడి ఉండకపోవచ్చు మొదటి సమావేశంలో. ఆ తర్వాత ఏ ప్రజా దర్బార్లో కూడా ముఖ్యమంత్రి నేరుగా ప్రజలతో కలవలేదు. ప్రజలు ఇచ్చినటువంటి ఫిర్యాదులు అక్కడ ఎవరైనా లోకల్ నాయకులు ఎవరికి చూసుకోవాలి అని చెప్తున్నటువంటి సందర్భం. కానీ ప్రజా దర్బార్ కోసం కొన్ని కిలోమీటర్ల మేర కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి క్యూలో నిలబడి ఈ చలిలోను ఎండలోను రోడ్డు మీద పిల్లల్ని పట్టుకొని నిలబడినటువంటి మహిళలు, పేదవాళ్ళు ఆ రోడ్డు మీద క్యూ చూస్తున్నట్లయితే నిజంగా కూడా అంటే ఒక పేదవాళ్ళని, సమస్యలు ఉన్న వాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని, సమస్యలు ఉన్న వాళ్ళని, మహిళల్ని నిజంగా ఈ ఒక అవమానపరుస్తున్నాడు అంటే రోడ్డుకెక్కించాడేమో అనేటువంటి సందర్భం కనిపిస్తుంది. నిజంగా తను చెప్పినట్టుగా ముఖ్యమంత్రితో నేరుగా కలిసే అవకాశమేనా అంటే మరి ముఖ్యమంత్రి కలిసిన దర్బార్ లేని, కలిసినటువంటి మీటింగ్ లేని, ఎంతమందిని కలిస్తారు, ఎన్ని సమస్యలు సాల్వ్ చేస్తారు అనేది కూడా పరిగణలోకి తీసుకోవాలి. సో ఇక్కడ ప్రజా దర్బార్ విషయంలో కూడా congress ప్రభుత్వం విఫలమైంది. నెల రోజులలోనే, నెల రోజులు కాకుండానే ఇన్ని మైనస్లు కూడగట్టుకున్నటువంటి congress ప్రభుత్వం మరి అవగాహన లోపం వల్ల, అనుభవం లేకపోవడం వల్ల, నిజంగా తెలంగాణ ప్రజల మీద అంటే ప్రజల ఆలోచనల మీద పట్టు లేకపోవడం వల్ల కేవలం ఆకర్షించడానికి మాత్రమే, అంటే మార్కెటింగ్ స్కిల్స్ రూపంగా మాత్రమే ఆరు గ్యారంటీల్ని ఆర్భాటంగా అనౌన్స్ చేసిన congress ప్రభుత్వం ఈరోజు కండిషన్ సప్లైస్ అంటూ ప్రజలని మోసం చేస్తున్నటువంటి తీరు ప్రజలు గమనిస్తున్నారు అనేది మరి ముఖ్యమంత్రి revanth reddy కూడా గమనించుకోవాలి.